హాయ్ అండి, కిచెన్లోకి కొత్త ఐటమ్స్ తీసుకున్నా నేను. స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకున్నానండి. ఇంకా క్యాస్ట్ ఐరన్ కడాయి కూడా తీసుకున్నా. చూపిస్తా ఇవి ఎలా ఉన్నాయో అనమాట. లిడ్ అయితే ఇట్లా వచ్చింది. కేజీ కేజీన్నర వరకు అయితే ఉడికించుకోవచ్చు. వెయిట్ అయితే చాలా ఉంది. దీని రేట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే వచ్చింది. ఇవి తీసుకొని సిక్స్ మంత్కి దగ్గర దగ్గర సిక్స్ మంత్ అవుతుంది, కానీ వీటిని అస్సలు ఓపెన్ చేయలేదు. ఇదైతే ఇంకా చాలా వెయిట్ ఉన్నది. లిడ్ అయితే ఇట్లా వచ్చింది. ఇదైతే టూ కేజీ వరకు ఉంటుంది. వెయిట్ అయితే ఫుల్ ఉంది. పట్టుకోవడానికి కూడా ఇవి వచ్చినాయి. ఏమో తీసినందుకు అత్తలేదు. ఇది కూడా ఫుల్ వెయిట్ ఉంది. ఇది కూడా కేజీ వరకు అయితే ఉడికించుకోవచ్చు కర్రీస్. ఇవి ఇప్పుడు హెల్త్కి చాలా మంచిది కదా అని ఒక రెండు తీసుకుందామని ఒకటి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి, ఒకటేమో ఐరన్ కడాయి తీసుకున్నాను నేను. రేట్కి వచ్చిందంటే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే వచ్చిందండి. ఇది కూడా నేను హన్మకొండలోనే తీసుకున్నా క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్. ఇది కూడా వెయిట్ చాలా ఉందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అరా ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఇది షాప్లో తీసుకోలేదు, అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాము. వీటిని ఎట్లా సీజనింగ్ చేయాలో చూపిస్తానండి, ఓకేనా?
ఐరన్ కడాయి కానీ ఐరన్ ప్యాన్ కానీ కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుందండి సీజనింగ్ చేయడానికి. హెల్దీ ఫుడ్ తినాలంటే కొంచెం రిస్క్ తప్పదు. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే వాటర్తో ఇలా ఒకసారి కడిగిన కడిగిన తర్వాత స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనం మరీ మెత్తటి స్క్రబ్బర్ కాకుండా నా చేతిలో ఉన్నది చూసిరు కదా మీరు, అలాంటిది పట్టి రుద్దండి. మరి స్టీల్ స్క్రబ్బర్ కూడా ఉంటుంది ఒకటి, దానినైతే వాడకండి. ఎందుకంటే ఏదైనా కూడా మనం చేసే అంతనే చేయాలి. స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే ఏమవుతుందంటే గీతలు పడే అవకాశం కూడా ఉంటుందండి. అందుకోసం నేను చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా మంచిగా మనము గిన్నెలతోమే సోప్తోనే ఇలా రుద్ది మంచిగా కడగాలన్నమాట. నేను రుద్దడం అంటే దాదాపుగా ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు రుద్దిన ఇట్లనే. మనకు చూడ్డానికి మురికి ఏమీ లేదు అన్నట్టుగా ఉన్నదండి. కాకపోతే ఎన్నిసార్లు రుద్దినా కూడా బ్లాక్గా వస్తుందన్నమాట డస్ట్ అనేది. అందుకోసం మనం చూసిరు కదా, ఫస్ట్ నేను రుద్దినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా బ్లాక్గా మురికిలాగా వచ్చిందో అదన్నమాట. అందుకోసం మనం కొంచెం ఫస్టే బాగా మంచిగా కడగాలన్నమాట. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా రుద్దిన తర్వాత మళ్ళీ ఒకసారి కడగాలి.
సేమ్ కడాయి కూడా అలానే రుద్ది కడగాలండి. సేమ్ అది ఎలా చేసినామో ఇది కూడా అలానే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ సోప్ పెట్టినప్పుడు ఎంత వైట్గా వచ్చింది నురగ, ఇప్పుడు ఎంత బ్లాక్గా వస్తుంది మీరు అబ్జర్వ్ చేయండి. అది ఎన్నిసార్లు కడిగినా కూడా అలాగే నల్లగా వస్తూ ఉందండి. కాకపోతే మనము ఇంకా కొంచెం కష్టపడాలి. ఫస్ట్ టైమే ఇట్లుంటుంది, తర్వాత మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. అలా వాటర్ పెట్టి రుద్దుతూ కడుగుతూ నేను ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే పెట్టిన అనమాట. కొంచెం అది వాటర్ పోయేటట్టు డ్రై అయిన తర్వాత దానిపైన ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి రుద్దాలన్నమాట ఆయిల్ని. మనము ఆ ప్యాన్ పైన కానీ ఈ కడాయిలో కానీ ఆయిల్ రుద్దిన తర్వాత ఆయిల్ అనేది మాడినట్టు అవ్వాలన్నమాట. అట్లా అయితేనే మనకి స్మెల్ కానీ ఆ బ్లాక్నెస్ కానీ పోతుంది. చూసారు కదా, డ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఇలా రుద్దుతూ ఉన్నానన్నమాట. ఇలానే మొత్తం త్రీ టైమ్స్ చేయాలండి. నేను ప్రాసెస్ అంతా కరెక్ట్గా వీడియో షూట్ చేసిన, ఎందుకంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి క్లియర్గా అర్థం కావడానికి. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే స్టవ్ పైన వేడి చేసిన అండి. పొగల్లాగా వచ్చింది కదా, ఆయిల్ అనేది మాడిపోయినట్టు అయింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన, స్టవ్ ఆఫ్ చేసి ఆ స్టవ్ మీదనే అలాగే పెట్టేసిన చల్లారడానికి. ఆ తర్వాత ఇక పక్కన పెట్టేసుకున్నా అనమాట. ఇలా ఉంది నెక్స్ట్ డే వరకు ఇలా ఉందన్నమాట. చల్లారిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ప్రాసెసే మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా వాటర్తో ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ సోప్తో రుద్దాలి. మళ్ళీ సోప్ తోటి రుద్దినా కూడా మళ్ళీ బ్లాక్నెస్ వచ్చేస్తూ ఉందండి. అట్లా మొత్తం త్రీ డేస్ త్రీ టైమ్స్ చేసిన అనమాట.
మాడింది పోతుందానే?
పోతుంది. పోయింది.
మరి కళాయి తీసుకున్నాను.
ఇలా ఒక్కసారి సోప్ పెట్టి కడిగేయడం లేదండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ రుద్దుతూ మళ్ళీ కడుగుతూ మళ్ళీ రుద్దుతూ అట్లా రెండు మూడు సార్లు కడుగుతూ ఉన్నాను అనమాట ఒక్కొక్క రోజు. సేమ్ కడాయిని కూడా ప్యాన్ ఎట్లా చేసినామో దీనిని కూడా అట్లనే చేస్తూ ఉన్నామండి. మరి వీడియో కూడా లెంతీగా అయిపోతుంది అని చెప్పేసి వాటిని మంచిగా కడిగిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టి మళ్ళీ ఆయిల్ రాస్తూ ఉన్నాము. ఫస్ట్ ఎట్లా రాసినామో ఎట్లా వేడి చేసినామో అట్లనే చేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కడగాలన్నమాట. చూసారు కదా ఎలా నల్లగా అయిపోయిందో. అది మళ్ళీ రుద్దితే మెల్లమెల్లగా పోతూ ఉంటుంది. కాకపోతే మనకి ఆ ఇనుము పేనం కాబట్టి ఆ ఇనుమంతా పోవాలన్నమాట, మనకి కడుపులోకి వెళ్తుంది. మళ్ళీ తుమ్ముతూ ఉంటే బ్లాక్నెస్ వస్తూ ఉందండి. అందుకోసం నేను ఎక్కువ సార్లు కడిగిన అనమాట.
అలా త్రీ డేస్ చేసిన తర్వాత మూడవ రోజు ఇలా ఎప్పట్లాగానే మళ్ళీ ఆయిల్ వేసి ఇలా రుద్దుతూ ఉన్నానండి. ఆయిల్ని కూడా అప్లై చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా దానిపైన ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఏమైనా ఉంటే ఆ ఉల్లిపాయ ముక్కలకు వస్తుంది కదా అని చెప్పేసి నేను ఆనియన్తో రుద్దినా అండి ఫస్ట్ టైము. అందుకోసం ఆ ఆనియన్ కూడా బ్లాక్గా అంటిందనమాట. ఇంత మంచిగా కడిగినా కూడా కొంచెం నాకు డౌట్గానే ఉండే, అందుకని చెప్పి కొన్ని ఎక్కువనే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి వేయిస్తూ ఉన్నానండి. ఇలా వేయిస్తే ఏమవుతుందంటే ఆ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలకి కొంచెం ఎంత అంటే మరీ ఎక్కువేం లేదు, అట్లా బ్లాక్నెస్ వచ్చినట్టు అనిపించింది. కానీ ఇంకా తర్వాత ఏమీ అనిపించలేదన్నమాట. ఇలా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసినాం, మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు. ఇంకా కొంచెం డౌట్ పోయిందండి నాకు కూడా, ఎందుకంటే నాకు ఎంత కొంచెం ఉన్నా కూడా డౌటే అనిపిస్తుంది, ఇంకా బ్లాక్నెస్ వస్తుందో ఏమో అదంతా ఎట్లా వండుకోవడం ఇందులో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం అయితే నేను డౌట్ లేకుండా మంచిగా వీటిని అయితే సీజనింగ్ కంప్లీట్ చేసేసిన. ఇలా అయిన తర్వాత అట్లనే ఉంచి స్టవ్ ఆఫ్ చేసిన. ఇంకా చల్లారిన తర్వాత మనము పక్కన పెట్టేసుకోవాలి ఒక టిష్యూ పేపర్తో తుడిచేసి. నెక్స్ట్ డే ఇంకా మనము దోశ వేసేసుకోవచ్చండి. యథావిధిగా సోప్ పెట్టి మళ్ళీ మంచిగా రుద్ది కడిగేసి ఇలా ఆనియన్తో అప్లై చేసుకోవాలి ఆయిల్. ఆ తర్వాత ఇంకా మనము దోశ అయితే వేసుకోవాలి. ఎందుకైనా మంచిది, ఫస్ట్ దోశ అయితే నేను పక్కన పెట్టేసిన, తినాలనిపించలేదు, ఎందుకంటే ఏమైనా ఇంకా కొంచెం ఉంటే పోతుందని చెప్పేసి.
రాయి కాదు అది. ఇంకా రాయి. బస్.
ఫస్ట్ దోశ కొంచెం సతాయించింది, సెకండ్ దోశ కొంచెం బాగానే వచ్చింది, థర్డ్ అయితే ఇంకా మంచిగా దానికి అదే పైకి వచ్చేసింది అనమాట.
బస్.
వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కూడా టూ మంత్స్ బ్యాక్ నుంచే నేను వాడుతున్నా, బెటర్ అండి, చాలా అంటే చాలా బెటర్. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది?
బెటర్
వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు.
చేసుకోండి.
Thank you for watching this video. Bye friends, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.